శాంతి శాంతి సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూలితా ఫలసిద్ధిరస్తు. కొబ్బరికాయలు, కొబ్బరికాయలు. ఆనుకూలితా ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువం అగ్నిచ ఆయుష్యేంద్రియ ప్రతి ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపధూపర్ధాచమనీయం సమర్పయామి. ద్రవ.
ఆర్డీఓ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఫాదర్ రాజు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రత్యేకంగా ఈరోజు ఈ కార్యక్రమంలో దారి పొడుగునా ప్రతి గ్రామం దగ్గర కూడా 100, 150 మంది వేచి ఉండి మన మంత్రి గారిని ఆహ్వానించిన తీరు చూస్తే ఆయన మీద ఈ గ్రామ ప్రజలకి ఉన్న నమ్మకం కానీ ప్రేమ కానీ అర్థమవుతుందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీ అందరికీ ఆయన మీద ఎంత ప్రేమ ఉందో ఆయనకు కూడా అంతే ప్రేమ, అంతే శ్రద్ధ మీ మీద ఉండటానికి కారణం ఏంటంటే, ప్రతి నియోజకవర్గానికి రాష్ట్రంలో ఒక 10 కోట్లు, 9 కోట్లు, 8 కోట్లు ఇచ్చారు.
సభలో అటల్ బిహారీ వాజ్పేయి 12 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమానికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులు హాజరు కానున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు ఎన్డీఏ కూటమి ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు.
కేటాయించడం ద్వారా ఆయనకి మీ మీద ఎంత ప్రేమ ఉందో స్పష్టమవుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి చూసాం, ఒక తండ్రి కానీ ఒక కుటుంబ పెద్ద కానీ బాధ్యతారహితంగా ప్రవర్తించిన, అవలక్షణాలు అలవాటు చేసుకున్న ఆ కుటుంబం ఏ విధంగా ఇబ్బందులు పాలవుతుందో, వారి కుమారుడికి ఎటువంటి వారసత్వం వస్తుందో మనందరికీ కూడా తెలిసిందే. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా ఏమొచ్చిందంటే 10 లక్షల కోట్ల అప్పు, గుంటలు పడ్డ రోజు మీరు పడుతున్న ఇబ్బంది పడుతున్న రోడ్లు లాంటి గుంటల రోడ్లు ఈ ప్రభుత్వానికి వారసత్వంగా గత ప్రభుత్వం నుంచి వచ్చిందని చెప్పేసి మీకు మనం చేస్తున్నాం. 10 లక్షల కోట్ల అప్పున్నా కూడా కనీసం ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు కూడా సమయానికి ఇవ్వలేని దుస్థితిలో ఉన్న పరిస్థితుల నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వాన్ని పట్టాలెక్కించి జీతాలు సరైన సమయానికి ఇస్తున్నారు. సంక్షేమ కార్యక్రమాలు గత ప్రభుత్వం కంటే అనేక ఇంకా ఎక్కువ మొత్తంలో కూడా ప్రజలకి అందిస్తున్నారు. అదేవిధంగా మొన్న సంక్రాంతికి కూడా దాదాపు 60-70% రోడ్లని రిపేర్ చేయడమే కాకుండా గుంటలు కూడా పూడ్చే కార్యక్రమం చేశాం, 70-80%. కానీ దురదృష్టం, ఈ సంవత్సరం వచ్చిన తుఫాను మూలంగా రోడ్లు మళ్లీ పాడైపోతే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు ఆర్ఎంబీ శాఖకి, వచ్చే సంక్రాంతి కల్లా ఇతర అన్ని ప్రాంతాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి మన గ్రామాలకి బంధువులు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎటువంటి ఇబ్బంది పడుకోకుండా మరి సుఖమైన ప్రయాణం చేసే విధంగా గుంటలు లేని రోడ్లని మీరు సంక్రాంతి కల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశం ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి సంక్షేమ కార్యక్రమాలు మరి మేమందరం కూడా చెప్పుకునే వాళ్ళం, ఈ దేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే సంక్షేమాలు చేసింది, ఇంకెవ్వరు చేయలేదని చెప్పేసి ఇప్పుడు కూడా అక్కడక్కడ వాళ్ళు అదే మాటలు మాట్లాడుతున్నారు. మేము బ్రహ్మాండంగా ఇచ్చాం సంక్షేమ కార్యక్రమాలు, ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. ఆ రోజు పేదవాళ్ళ చేతిలో డబ్బులు ఆడినాయి, కానీ ఈ రోజు అసలు ఆ పేదవాళ్ళ చేతిలో డబ్బులు లేవంటున్నారు. ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోండి, గత ప్రభుత్వం ఇచ్చింది ఏమిటి, ఈ ప్రభుత్వం ఇచ్చింది ఏమిటి అని కూడా ఒకసారి బేరీ చేసుకోమని చెప్పేసి మిమ్మల్ని అందరూ కోరుతా ఉన్నాను. గత ప్రభుత్వం మొట్టమొదటి సంవత్సరంలో 2,500 నెలకి పెన్షన్ ఇస్తే, అంటే నెలకి సంవత్సరానికి 30,000 రూపాయలు పెన్షన్ ఇస్తే, ఈ ప్రభుత్వం మొట్టమొదటి రోజు నుంచి కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిందని చెప్పేసి మనం చేస్తాము. అంటే సంవత్సరానికి వారు 13,000 ఇస్తే, 30,000 ఇస్తే, మేము 48,000 రూపాయలు, అంటే 15,000 అదనంగా మీకు పెన్షన్ ద్వారా దాదాపు 63 లక్షల మందికి ఇచ్చామని చెప్పేసి మనం చేస్తాం. దేశంలో మనకంటే కూడా పెద్ద పెద్ద రాష్ట్రాలు ఉన్నాయి, మనకంటే కూడా ఆర్థికంగా బలమైన రాష్ట్రాలు మహారాష్ట్ర, యూపీ, గుజరాత్. కానీ మనం ఈ 18 కాలంలో 50,000 కోట్ల రూపాయల్ని ఈ వృద్ధులు కానివ్వండి, మరి అంగవైకల్యం వారికి కానివ్వండి ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. గత ప్రభుత్వం మరి వైఎస్ఆర్సీపీ ఎన్నికల్లో 2019 ఎన్నికలు చెప్పింది, మీ పిల్లల్ని చదివిస్తాం, పేదవాళ్ళ పిల్లల్ని మరి మీ అందరూ కూడా అమ్మఒడిస్తామని చెప్పేసి.
మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మడమ తిప్పి నేను ఇంటికి ఒక్కడికి ఇస్తానని చెప్పేసి ఒక్కడికి ఇస్తే, ఈ రోజు తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆర్థికంగా 10 లక్షల కోట్ల అప్పుల చట్టం నెత్తి మీద ఉన్నా కూడా ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి 13,500 ఇచ్చే కార్యక్రమం చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి అందరికీ మనం చేస్తాము. మన పేపర్లు చూసాం, టీవీలో చూసాం, కొన్ని కుటుంబాల్లో 7 మంది పిల్లలు ఉంటే 8 మంది పిల్లలు కూడా ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాము. మీకు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, గత ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమం చేయడం ఒక రాజకీయ క్రీడగా మీ ఓట్ని ఆకర్షించే ఒక కార్యక్రమంగా భావిస్తే, ఈ రోజు ఈ ప్రభుత్వం ఆ విధంగా భావించట్లా. మీకు తల్లికి వందనం ఇచ్చి చదివించిన పిల్లవాడిని, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి చదివించిన, గత ప్రభుత్వం చదివించిన తర్వాత వారికి ఎటువంటి ఆ పిల్లలకి ఎటువంటి మార్గం చూపించుకోకుండా రోడ్డు మీద వదిలేస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంతమంది అయితే ఇంజనీర్లు అవుతారో, ఎంతమంది అయితే గ్రాడ్యుయేట్లు అవుతారో, ఎంతమంది పాలిటెక్నిక్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాలు ఏర్పాటు చేసి మన రాష్ట్రంలో నిరుద్యోగాన్ని పూర్తిగా పారదోలాలనే ఉద్దేశంతో అహర్నిశలు కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మీరు గుర్తించాలని చెప్పేసి మీ సవినయంగా మనం చేస్తున్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో 8.5 లక్షల కోట్లు పనులు ప్రారంభించారు. ఒక ఆర్సెలర్ మిట్టల్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, భారత్ పెట్రోలియం కానివ్వండి, ఇవి రావడం మూలంగా మీ అందరి పిల్లలు, మీ పిల్లలు చక్కగా చదువుకుంటే ఉద్యోగాల కోసం పొట్ట చేత పట్టుకుని ఆ రాష్ట్రం ఆ రాష్ట్రం వెళ్ళాల్సిన పని లేదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. అది బాధ్యత కలిగిన సంక్షేమ కార్యక్రమం అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. అదేవిధంగా ఈరోజు ఏ ఊరిలో కూడా ఇంతకుముందు ఆర్టీసీ ఆర్ఎంకి ఫోన్ చేస్తే, సార్ మీరు బస్సు వేయమన్నారు, వేసాను, కానీ ఒక ఇద్దరు ముగ్గురు కూడా బస్సు ఎక్కడ.
యోగి తత్ర వార్తో తత్ర త్రివిధియో పూజిత్వాని బ్రహ్మణ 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 శేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ అభి తస్మాయ అరణ్యాన్ గ్రామ్యాక్షయే తత్పూజాదినం భవానగ్రహాణవత్యంతం ఆనుకూలితా బలసిద్ధి
భూమి పూజ కార్యక్రమానికి బీఆర్ఎస్ కమిషనర్ గారు నిర్మించినటువంటి యానాది సామాజిక సభామందిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరూ మహారాజులకు గ్రామస్తులకు
ఏతావానస్య మహిమ దేవతారా బలంచంద్ర బలంత దేవ విద్యా బలంత బలంత లక్ష్మీపత దేవ. యశుభో నామ రూపాభ్యాయ దేవీ సర్వమంగళ త్రయోసస్మరణార్థం సర్వతో మంగళ. ఓం ద్రవంతే రాజావరుణో ద్రవంతే రా బృహస్పతః ద్రవంతేంద్రచాగ్నిచ రాష్ట్రం ధారయాం ధ్రువో రాజాధిరాజాయ ప్రసయ్య శాహినే.
అందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాను. లంకవెంకప్ప గ్రామస్తులు, లంకవెంకప్ప యానాది కాలనీ వాసులు, యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులందరూ కూడా లోపలికి రావాలి.
బృహస్పతః.
యానాది సామాజిక ప్రధాన మందిరంలోకి స్వాగతం, సుస్వాగతం.
మనందరినీ దీవించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ
తొక్కిపాటి వీరసాబు గారు, చంద్రపూడి బాబురావు గారు, లంకి భిక్షు గారు, విశ్వ గారు, విశ్వనాథ నాగరాజు గారు వారిని డయాలసిస్ రావాలని కోరుతున్నాను. నియోజకవర్గంలో మేము అడిగిన వెంటనే కాదనుకున్న మా పనులు కూడా పూర్తి చేసి పెడుతూ యానాదులను కూడా ఈ సమాజంలో బాగా అభివృద్ధి చెందాలనేటువంటి
పూర్తి కావడానికి 78 గారు 1,00,000 రూపాయలు గారు ఖచ్చితంగా ఆర్థిక సహాయం చేయవలసిందిగా ఈ యొక్క యానాది ప్రపంచాన్ని కోరుకుంటా ఉన్నారు.
వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి.